Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మీటింగ్‌లో జై జగన్ నినాదాలపై చంద్రబాబు షాకింగ్ రియాక్షన్. సాధారణంగా ఓ సినిమా హీరో ఫంక్షన్లో మరో హీరో నినాదాలు వినిపించడం మనం చూస్తూ ఉంటాం. ఈ ట్రెండ్ ప్రస్తుతం రాజకీయాలకు అంటుకుంది. అధికార పార్టీ నేతల సభల్లో ప్రతిపక్ష నాయకుల నినాదాలు ఇవ్వడం ప్రారంభమైంది. తాజాగా ఇలాంటి అనుభవమే ఏపీ సీఎం చంద్రబాబుకు ఎదురైంది. చంద్రబాబు సభలో జగన్ నినాదాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సీఎం చంద్రబాబు బాపట్ల జిల్లాలో పర్యటించారు. చిన్న గంజాం మండలం కొత్తగొల్లపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక సభలో చంద్రబాబు ప్రసంగిస్తూ ఉండగా ఓ యువకుడు అకస్మాత్తుగా జై జగన్ జై జగన్ అంటూ నినాదాలు చేశాడు. దీంతో సీఎం చంద్రబాబు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఆ నినాదాలతో ఒక్కసారిగా అందరి దృష్టి ఆ యువకుడి వైపు వెళ్ళింది. దీంతో మొదట చంద్రబాబు ఆగ్రహించారు. ఆ తర్వాత తన రాజకీయ చతురత, సమయ స్ఫూర్తితో వ్యవహరించారు. ఓవైపు నవ్వుతూనే ఆ యువకుడికి చురకలంటించారు. ఇప్పుడు ఒక కుర్రాడు వచ్చాడు. అతను ఏ గ్రామం నుంచి వచ్చాడో తెలియదు. అతనికి కడుపు నొప్పి ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వేరే ఏదైనా బాధ ఉంటే నా దగ్గరికి రావాలి. కానీ ఇలా కేకలు వేస్తే అతని కడుపు నొప్పి పెరుగుతుంది అని చెప్పుకొచ్చారు. తన రాజకీయ జీవితంలో ఇటువంటి సందర్భాలు ఎన్నో చూశానన్నారు. 43 ఏళ్లుగా రాజకీయాలలో ఉన్నానని, ఎవరైనా నిలదీయాలనుకుంటే గౌరవంగా వచ్చి తనకు చెప్పాలని, అలా అయితే సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని చంద్రబాబు స్పష్టం చేశారు. చంద్రబాబు సమయస్ఫూర్తికి సభలోని వాళ్ళంతా చప్పట్లు కొట్టారు.